నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పిఠాపురం మండలంలో అక్రమ మట్టి తవ్వకాలు పట్టించుకుని రెవెన్యూ అధికారులు. కాకినాడ జిల్లా పిఠాపురం మండలం రాపర్తి గ్రామంలో అక్రమంగా మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. ఎటువంటి ప్రభుత్వాల అనుమతులు లేకుండా విచ్చలవిడిగా మట్టి తవ్వకాలు చేయడం జరుగుతుంది. రాపర్తి గ్రామ వీఆర్ఓ సంప్రదించగా ఎంఆర్ఓ దగ్గర నుండి ఎటువంటి అనుమతులు తీసుకోలేదని, అక్రమంగా మట్టి తవ్వకాలను చేయకుండా చూసుకుంటున్నామని అన్నారు. ఒక విషయాన్ని తెలియజేయడానికి కాకినాడ గనుల శాఖకు తెలియజేయండి అని పొంతనలేని సమాధానం చెప్పడం జరుగుతుందన్నారు. రైతులు గాని, మట్టి తోలకం చేస్తున్న ట్రాక్టర్లు యజమానులు గాని ఎవరు కూడా సరైన సమాధానం చెప్పడం లేదన్నారు. స్థానిక రెవెన్యూ అధికారులకు ముడుపులు అందకుండా మట్టి తోలకాలు జరుగుతాయా అని గ్రామ ప్రజలు గుసగుసలాడుకుంటూ ఉన్నారు.